మనకు వస్తాయి ఇదేనా మనం నీళ్ళు అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గత పాలకుల పొరపాటు వల్ల ఈరోజు ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. పది సంవత్సరాల పరిపాలన కనీసం మంచినీళ్ళు తాగి తాగిపోయిన దుస్థితి పరిపాలన చేసిన పాలకుల యొక్క పద్ధతులను తీవ్రంగా ఖండించుకుంటూ రాబోయే కాలంలో మా రైతాంగాన్ని సాగునీరు నీళ్ళు ఇస్తాము. తాగునీరు విషయంలో కూడా శాశ్వత పరిష్కారం విషయంలో కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తామనే విషయాన్ని మరొకసారి మా మీడియా మిత్రులతో తెలియజేసుకుంటూ అరవై రెండు రోజులు పూర్తి చేసిన సందర్భంలో మా గొల్లపల్లి ప్రెస్ ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ మీడియా మిత్రులకు కూడా నేను మనస్ఫూర్తిగా వారికి అందరికీ కూడా నమస్కరించుకుంటూ మీ యొక్క మీ యొక్క సహకారం నాకు ఈ విధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో ప్రజలకందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. మరొకసారి ఈ ప్రాంతాలకు మీరు ఏ గ్రామమైనా ఏ వాడమైనా నేరుగా ప్రజలతో మాట్లాడతారు. నేరుగా ప్రజలు నాకు చెప్పొచ్చు, సమస్యలు ఉంటే మా దృష్టిని తీసుకోవచ్చు, కోపతాపాలు మాకు చెప్పొచ్చు. ఏ మాట అన్నా కూడా మేము స్వీకరిస్తాం, ప్రజలకున్న కష్టాన్ని స్వీకరిస్తాం. ధర్మపురిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ప్రభుత్వ గృహ గృహంలో మేము నివసిస్తాం. అందరికీ అందుబాటులో ఉంటాం. ఎవరు వచ్చినా, ఎవరు పిలిచినా, ఎవరు మాట్లాడినా, మా నాయకులు వచ్చినా, ప్రజలు వచ్చినా మేము మాట్లాడతాం, వారికి సమాధానం చెప్తాం తప్ప సమాధానం దాటేసే విధంగా ఎక్కడ కూడా మేము ప్రవర్తించామనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ నేను ఎమ్మెల్యేగా కాదు, నేను విప్పుగా కాదు, మీ సేవకుడిగా నేను పనిచేస్తాను. పదిహేను సంవత్సరాల తర్వాత ఒకటే పార్టీని ఒకటే జెండా నమ్ముకొని ఇక్కడ కార్యకర్తల కష్టంతో ప్రజలు ఎంతో గొప్పగా ఆశీర్వదించి, ప్రజలు ఎంతో నమ్మకంతో ధర్మపురి నియోజకవర్గ ప్రజలను ఆశీర్వదించి ఆ లక్ష్మణ స్వామి దయతో, ఆ అమ్మవారి దయతో నాకు అవకాశం ఇచ్చింది. కాబట్టి నా శక్తి కొద్దు, నాకు దేవుడు ఇచ్చిన భగవంతుడి శక్తి కొద్దు నేను ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి తాగునీరు సమస్య, సాగునీరు సమస్య, ఈ సంఘ ఈ జిల్లాకు సంబంధించినటువంటి సింగరేణి కాలేజీలో సీనరేజ్ నిధులు, మన ప్రాంతానికి సీనరేజ్ నిధులు రాకుండా సిద్దిపేటకు సిరిసిల్లకు ఐదు వారు పదిహేను వందల కోట్ల రూపాయలు సింగరేణి నిధులు పోయినాయి. ఏం చేసిండు ఆయన కుటుంబ జవాబుదారితనంగా నిన్న రాష్ట్ర కేబినెట్ గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మిగిలిన నాలుగు గ్యారంటీ పథకాల్లో రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే మేమందరం తెలంగాణ ప్రజానికానికి కానీ ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు చెప్పి మనవి చేసేది ఏమంటే, ఒకసారి ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రాన్ని తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు, కొప్పులీశ్వర్ గారి ప్రాంతంలో ప్రాతినిధ్యం చేసిండు. అరవై రెండు రోజులైతే నూతన ప్రభుత్వం ఏర్పడ్డది. మీ అందరితో దయతో ఓడిన గెలిచిన మీ మధ్య ఉన్నటువంటి మీ లక్ష్మణ్ కుమార్ అని ఎమ్మెల్యేగా విప్పుగా గెలిపించిండు. గత ఇరవై రోజులకెళ్ళి ముప్పై రోజులకెళ్ళి మేము గెలిచిన అసెంబ్లీ జరిగిన తర్వాత ఏ గ్రామమైనా ఎక్కడికి పోయినా రైతులకు సాగునీరు కోసం చివరాయకట్టు వరకు నీళ్ళ విషయంలో ఇబ్బందులు కానీ, అదేవిధంగా గోదావరి పక్కన లిఫ్ట్ ద్వారా ఆధారపడ్డ పంట పొలాలకు గోదావరి ఎండిపోయి నీళ్ళు అందకపోవడం కానీ, అనేక సమస్యలతో తెలంగాణ ధర్మపురి నియోజకవర్గ ప్రజలు రైతాంగం బాధపడుతున్నారు. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నేను చెప్తున్నా, మన ధర్మపురి నియోజకవర్గానికి నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు ఆరు మండలాలకు తాగునీటికి సంబంధించిన పరిష్కారం ఎక్కడి నుంచి జరుగుతుంది తెలుసా అండి? డబ్బా మిషన్ భగీరథ ద్వారా డబ్బా నుంచి నీళ్ళు వస్తే ఆ డబ్బా ద్వారా మా ధర్మపురి కానీ, గొల్లపల్లి కానీ, పేడపల్లి కానీ ఆరు మండలాల కొత్తగా ఏర్పడ్డ ఎండపల్లితో ఏడు మండలాలకు గ్రామాలకు నీళ్ళు వచ్చే విధంగా అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ గారు, కొప్పుల ఈశ్వర్ గారు రూపకల్పన చేసిన మిషన్ భగీరథ వారి హయాంలో. మరి ఆ మిషన్ భగీరథ సంబంధించినటువంటి పైప్ లైన్లు ఏ విధంగా ఉన్నాయంటే, గత నలభై యాభై సంవత్సరాల కింద గ్రామాల్లో ఉన్నటువంటి పైప్ లైన్లు ఏవైతున్నాయో వాటికి అన్నిటి కూడా పాత కనెక్షన్లను తొలగించి ఈ మిషన్ భగీరథ కనెక్షన్ ఇచ్చింది. ఇవాళ మేము గొల్లపల్లి